హాయ్ హలో అందరికీ, welcome back to my channel VM Yamini. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. అలాగే మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో ఎక్కడ ఏంటి అనుకుంటున్నారా? సంక్రాంతికి అయితే మేమైతే ఐలోన్కి అయితే వెళ్ళినాం. ఐలోన్ అనేది మా మొక్క అన్నమాట. సో అంశుగాడు పుడితే, అంటే అంశుగాడు పుడితే అని కాదు, ఎవరైనా పుడితే వస్తామని మొక్కుకున్నారంట మా అత్తమ్మ వాళ్ళు. సో ఈ సంక్రాంతికి అంటే మంచి గ్రాండ్గా జరుగుతుందంట ఇక్కడ. సో అందుకనే వచ్చేసాము మేమైతే. ఇప్పుడు నేను చూపించిపోయేదైతే ఇది కొమరవెల్లిలో ఉంటుందన్నమాట. ఈ క్లిక్ మిస్టేక్ అయ్యి ఇందులోకి వచ్చింది వీడియో. ఇది కూడా వేరే వీడియో చేద్దాం అనుకున్నా. ఇదైతే కొమరవెల్లి పిక్ వీడియో. కొమరవెల్లి కూడా చాలా బాగుంది, అక్కడికి కూడా వెళ్ళినాం. ఫస్ట్ అయితే ఐలోన్ అయితే దర్శనం చేసుకొని నెక్స్ట్ కొమరవెల్లికి అయితే వెళ్ళినాం. చాలా హ్యాపీగా అనిపించింది, చాలా బాగుంది. నేనైతే ఫస్ట్ టైం వెళ్ళిన. అంటే మా పేరెంట్స్ ఇట్లా వాళ్ళు అప్పుడు వెళ్ళలే అన్నమాట. నా చిన్నప్పుడు మా సైడ్ ఎవరు వెళ్ళరు, ఐలోన్ అయినా కొమరవెల్లి అయినా. కానీ చాలా మంచి వైబ్స్ అనిపించినాయి నాకైతే, గుడ్ వైబ్స్. నా సంక్రాంతి ఫెస్టివల్ మొత్తం ఇక్కడ టెంపుల్కి వెళ్ళడంలోనే జరిగిపోయింది 3 డేస్. సో చాలా హ్యాపీగా ఉంది. ఇక్కడ ఏంటంటే ఇది ఐలోన్లో అన్నమాట, మా వారు తీసిండు. అంటే ఇక్కడ 10 రూపీస్ లాటరీ అంటారు కదా, సో దానికి ఎవరికైనా తగిలితే ఆ గిఫ్ట్ అయితే ఇస్తున్నారట ఇక్కడ. సో మా వారైతే వీడియో తీసిండు. చేద్దామనేసరికి మాకైతే టైం లేకుండే, అందుకనే మేమైతే వీడియోనే తీసాము. ఇక్కడనైతే ఇట్లా జరుగుతుందన్నమాట. సో వీళ్ళు బోనం ఎత్తుకొని డ్యాన్స్ నేను ఫస్ట్ టైం చూసిన. నాకైతే ఇలాంటి వాళ్ళని చూస్తే భయం, వాళ్ళు మనుషులే బట్ నాకు కొంచెం భయము, ఏదో తెలియని భయం ఉండే చిన్నప్పుడు. చిన్నప్పుడు కాదు, మా అంశగాడు పుట్టక ముందు దాకా. సో నాకు టెంపుల్స్కి వెళ్ళినప్పుడు ఇలా చూడడం అట్లా అలవాటు అయిపోయి ఇక లైట్ తీసుకున్నాను అనమాట. సో ఇలా అయితే జరిగింది. ఇదైతే ఐలోన్లో బోనం ఎత్తుకొని ఇలా అయితే చేశారు. చాలా హ్యాపీగా అనిపించింది, బాగా గ్రాండ్గా చేశారన్నమాట. ఎక్కడ ఎప్పుడు చూసినా డప్పుల సౌండే వినిపిస్తుంది. అంటే ఒకరు కాకపోతే ఒకరు బోనం ఎత్తుకొని వెళ్ళిపోతారు కదా, సో బోనం ఎత్తుకున్నప్పుడు కొడతారన్నమాట వీళ్ళు మా వాళ్ళే. ఫస్ట్ అయితే అంశగానికైతే గుండు చేపించినాం అక్కడ. ఎలాగానే గుండు చేపించుకొని ఫ్రెష్ అప్ అయ్యి మళ్ళీ టెంపుల్కి దర్శనం అయితే చేసుకున్నాం. దర్శనం ఎంతసేపు అవుతుందో ఏంటో అనుకున్నాం, కానీ తొందరనే అయిపోయింది. ఇక్కడనైతే బయటనే ఉన్నమాట, రూములు అవి ఇవి ఏమి ఉండవు, బయట చెట్ల కింద ఉంటారన్నమాట. సో చెట్ల కిందనైతే మేమైతే అన్నం బోనం ఇట్లా వండుకున్నాక ఇట్లా చెట్ల కిందనే ఇక్కడే పట్నం వేస్తారట. సో నాకు కూడా తెలియదు, ఫస్ట్ టైం చూసిన. సో పట్నం అయితే ఇలా అయితే జరిగిందండి. నా వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా సంక్రాంతి ఫెస్టివల్ మొత్తం నాకైతే ఇలా టెంపుల్లోనే జరిగిపోయింది. నచ్చితే లైక్.